CBI69 news కు స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. కోవెలకుంట్ల కో-ఆపరేటివ్ బ్యాంక్ బైరమల్ స్ట్రీట్ బ్రాంచ్ 12వ వార్షికోత్సవ వేడుకలు 14వ తేదీ కోవెలకుంట్ల కో-ఆపరేటివ్ బ్యాంక్ బైరమల్ స్ట్రీట్ బ్రాంచ్లో జరిగిన 12వ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగాయి. వేడుకలో ముందుగా బ్యాంక్ వ్యవస్థాపకులు కీర్తిశేషులు శ్రీ సముద్రాల వెంకటనారాయణ శెట్టి గారి చిత్రపటానికి పూలమాల వేసి ఖాతాదారులు పాల్గొని ఆయన చిత్రపటానికి పూలతో వందనం సమర్పిస్తూ వారి సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా బ్యాంక్ సీఈఓ CV Krishnamurthy మాట్లాడుతూ బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడిన ప్రతి ఖాతాదారునికి ధన్యవాదాలు, మీ విశ్వాసమే మా బలం అని పేర్కొన్నారు. అలాగే కార్యక్రమానికి హాజరైన డిపాజిటదారులు సందేహాలను ప్రశాంతంగా స్పష్టంగా వివరించి వారి నమ్మకాన్ని మరింతగా పెంచారు. తదుపరి ఖాతాదారులు మాట్లాడుతూ ఈ బ్యాంక్ ఎల్లప్పుడూ మా పక్కనే నిలుస్తోంది. సిబ్బంది సేవలు అభినందనీయమైనవి. బ్రాంచ్ మేనేజర్ మరియు టీంకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు అని తెలిపారు. అనంతరం బ్రాంచ్ మేనేజర్ గుంటూరు నాగరాజ్ శర్మ మాట్లాడుతూ మా బ్యాంక్ అందిస్తున్న ఆకర్షణీయమైన వడ్డీ రేట్లతో డిపాజిట్లు, recurring deposit, gold loan, locker సదుపాయం, అలాగే ఫోన్పే, గూగుల్ పే ద్వారా సరళమైన సేవలు, హౌసింగ్ లోన్స్ వంటి సౌకర్యాలను నంద్యాల మరియు పరిసర గ్రామాల ప్రజలు మరింతగా వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సీఈఓ కృష్ణమూర్తి, బ్రాంచ్ మేనేజర్ నాగరాజ్ శర్మ, బ్యాంకు సిబ్బంది మరియు ఖాతాదారులు, డిపాజిట్దారులు పాల్గొని ఈ వార్షికోత్సవ వేడుకలను విజయవంతం చేశారు.
పూర్వకంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుతూ ఈ యొక్క బ్యాంకు సేవలు మనము చెప్పలేనటువంటి, అంటే అంత చక్కగా వీళ్ళు సర్వీస్ ఇస్తారు. మనం ఏ విషయంలో అయినా సరే మనం పొరపాటుగా ఒక నోటు ఎక్కువ ఇచ్చినాడు ఫోన్ చేసి, స్వామి మీ దాంట్లో ఒక నోటు ఎక్కువ వచ్చింది అని చెప్పి తక్కువ వచ్చినా అడిగి తీసుకుంటారు, ఎక్కువ వచ్చినా ఏమి చెప్పి వెనక్కి ఇస్తారు. అంటే సహజంగా ఇచ్చిన తర్వాత మళ్ళీ రావడం కష్టం. అలాంటి ప్రతి విషయంలో కూడా ఎప్పుడు వచ్చినా కూడా వెంట వెంటనే పని అయిపోవడం కానీ, అందరూ కూడా ఒక గృహ వాతావరణంలో చక్కగా మనది మన ఇల్లు అన్నట్టుగా దీన్ని నడిపించడము, అంతేకాక లాకర్ సిస్టంలో కూడా చాలా చక్కగా అభివృద్ధి చేస్తున్నారు. ఇక సర్వీస్ గురించి చెప్పక్కర్లేదు.
12 సంవత్సరాలు ఈ శాఖ పనిచేస్తూ విజయవంతంగా ముందుకు వెళ్తున్న సందర్భంలో మరొకసారి మా ఖాతాదారులందరికీ వారు అందించిన సహాయ సహకారాలకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు బ్యాంకింగ్ వ్యవస్థలో ఎన్నో మార్పులు వస్తున్నవి. ఆ వస్తున్న మార్పులకు అనుగుణంగా మన బ్యాంకులో కూడా డిజిటల్ పేమెంట్స్ కానీ, డిజిటల్ సౌకర్యాలు కానీ అన్నీ కూడా మన ఖాతాదారులకు అందజేయడం జరుగుతున్నది. ఈరోజు మన బ్యాంకు చాలా సక్సెస్ఫుల్గా అన్ని తన లక్ష్యాలను అధిగమిస్తూ ముందుకు పోతుంది. 300 కోట్లు వ్యాపారం లక్ష్యాన్ని అధిగమించే తరుణం ఆసన్నమైంది. ఇంకా ముందుకు పోతూ ఇంకా శాఖలను ప్రారంభిస్తూ ఈ బ్యాంకు ముందుకు పోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహము మాకు లేదు. ఈరోజు మీరంతా చూపిన చొరవ సహకారమే మాకు మాకు ముఖ్యంగా ఈ విజయానికి కారణమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు కూడా మీరు అన్ని విధాలుగా మన బ్యాంకులకు, మన బ్యాంకు శాఖలకు మీ యొక్క అమూల్యమైన సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము.